స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో పదకొండవ వారంలో అయితే ఫ్యామిలీ వీక్ జరుగుతుందనే విషయం మన అందరికీ తెలిసిందే. ఇంకొక్కొక్క కంటెస్టెంట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే అడుగు పెట్టేశారు హౌస్ లోపలికి. ఆల్రెడీ తన తనుజ, అలాగే సుమనన్న, అలాగే సంజన గారిది, అలాగే దివ్యది, ఈ నలుగురు కూడా ఫ్యామిలీ మెంబర్స్ అడుగు పెట్టడం జరిగింది. చాలా ఎమోషనల్గా చూపించడం కూడా జరిగింది. ఇంకా ఫైనల్గా అయితే కళ్యాణ్ వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపల గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరుగుతుంది. ఇంక బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చిన కళ్యాణ్ అమ్మగారు వచ్చినప్పుడు ఇంకా అమ్మ సాంగ్ సంబంధించిన బిగ్ బాస్ అయితే ప్లే చేయడం జరిగింది. ఇంకా ఒక్కసారి గార్డెన్ ఏరియా ఏరియా నుంచి వస్తుంటుంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరో వస్తున్నారు అంటూ అటు ఇటు చూస్తుంటే ఇంతలోని కళ్యాణ్ అయితే వాళ్ళ అమ్మగారిని చూసి మా అమ్మనే వస్తుంది అంటూ ఇంక చెప్తూ ఉంటాడు. ఇంకా అంతలోని బిగ్ బాస్ స్టాచ్యూ అని చెప్పిగానే ఎక్కడో అక్కడ ఉండిపోతారు. Bigg Boss please Bigg Boss open చేయండి అనగానే ఇంకా నువ్వు ఒక్కడు తప్ప మిగతా వాళ్ళందరూ స్టాచ్యూలో ఉండాలని చెప్పడంతో ఇంకా కళ్యాణ్ అయితే ఒక్కసారిగా వాళ్ళ అమ్మని చూసి ఇంకా పరిగెత్తుకొని వెళ్ళి హగ్ చేసుకుంటాడు అమ్మ అంటూ. అమ్మ ఎలాగున్నావు అమ్మ, నాన్న ఎలాగున్నాడు అంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు ఏడ్చేస్తూ ఉంటాడు. అలాగే అందరూ బాగానే ఉన్నారు, మరి నీ గేమ్ ఎలాగ ఆడుతున్నాను అంటే నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు బాబు, నువ్వు ఇలాగే ఆడు, ఎలాగైనా సరే నువ్వు గెలుస్తావు, నీ పట్టుదల నిన్ను విజయానికి నేను సా నీ దారి తీస్తుంది అంటూ మంచిగా అయితే బూస్టప్ ఇస్తూ అయితే మంచి ధైర్యం చెప్తూ ఉంటుంది కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు కళ్యాణ్కి. అలాగే మరి నువ్వు బాధపడ్డావు కదా, నాకు చాలా బాధ అనిపించిందిరా నాన్న, నీ మనసులో ఎంత బాధ ఉన్నది నాకు ఇప్పటి వరకు తెలీదు, నిన్ను కావాలని హాస్టల్లో పెట్టలేదు మేము, ఆ సమయం బట్టి మేము చదువుకుంటావు అనేసి ఉద్దేశం మీద నీకు మేము హాస్టల్లో పెట్టాము, కానీ నువ్వు ఇంతలా బాధపడుతున్నావు అన్నది మాకు ఇప్పుడే తెలిసింది అంటూ ఇక్కడ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు కూడా ఆ విషయం పైన ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే ఫుల్గా ఎమోషనల్ అవడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఇంకా ఇంకా కళ్యాణ్ అయితే చెప్పవసరం లేదు, వాళ్ళ అమ్మని పట్టుకొని అయితే అమ్మ నేను చూసి చాలా రోజులు అయ్యింది కదా, నేను నిన్ను నేను నా వల్ల ఏం తప్పు ఉంటే నాకు క్షమించమ్మా అంటూ ఇక్కడ కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు వాళ్ళ అమ్మగారిని.